రే, ఎందుకురా ఎప్పుడు జనసేన జనసేన ఎంచుకుంటావు?
రెండు వేల పద్నాలుగులో శ్రీరాముడికి హనుమంతుడున్నట్టు జనం కోసం జనసేనని మొదలుపెట్టాడు.
నేను ఇలా మీ ముందుకు వచ్చాను, పార్టీ పెట్టాను, దాని పేరు జనసేన.
ఒక్క ఛాన్స్ ఇవ్వకపోయినా మీ వెంట మేమున్నామని నిలబడినవాడు.
మీకు అండగా ఉంటాను. నా జీవితం రాజకీయాలు, అది మర్చిపోకండి.
రూలింగ్ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా తప్పు చేస్తే అడ్డంగా నిలబెట్టేసిన వాడు.
కదా డబ్బు తీసుకొని పళ్ళు రాలగొడతాను కొడకల్లారా.
సినిమాల్లో నెంబర్ వన్ స్టార్గా ఎదిగిన జనమే కావాలని జనం కోసం పనిచేసే జనసేనుడు.
నా జీవితం మీకు కాకపోతే ఇంకెవరికి? పవన్ కళ్యాణ్ అంటే నేనే.
పిఎం నరేంద్ర మోడీ గారే మేరా సాత్ పవన్ హ్యాని గర్వంగా చెప్పించుకున్నవాడు. రెండు వేల ఎనిమిదిలో అన్నకు తోడయ్యాడు.
ఈ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యాన్ని తరిమి కొట్టాలంటే వచ్చే ఎన్నికల వాళ్ళని పంచెలు ఊడిపోయేలా ఓట్లని తరిమి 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 కొట్టండి.
ప్రజలు బాగుండాలనుకునే ప్రతి ఒక్కరి వెంట ఉన్నాడు.
ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
ఓటేసి చూడు, నీ వెంట ఉంటాడు.